ఇప్పుడే అందిన వార్త, KCRకి ప్రమాదం, తీవ్ర టెన్షన్లో KTR. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే ఇంకా వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. వారంతా 10 సంవత్సరాల పాటు అధికార బీఆర్ఎస్లో ఉన్నారు. కొంతమంది ప్రజాప్రతినిధులుగా, మరికొంతమందరు పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా ఉంటూ మండలాలు, గ్రామాలు, పట్టణాలన్న తేడా లేకుండా తమ ఆధిపత్యాన్ని చాటుకుంటూ వచ్చారు. మళ్లీ అధికారం తమ పార్టీకి వస్తుందని బీఆర్ఎస్ శ్రేణులు ఆశించారు. కానీ అందరి అంచనాలు తారుమారు చేస్తూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో రాజకీయ సమీకరణాలన్నీ ఒక్కసారిగా మార్పులు చెందుతున్నాయి. పార్టీలో పదవులు అనుభవించిన వారు, అనుభవించని వారు అనే తేడా లేకుండా గులాబీ పార్టీని వీడితేనే రాజకీయ భవిష్యత్తు ఉంటుందని, బాగుంటుందని చెప్పి నిర్ణయాలకు వచ్చి కారు దిగుతున్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు జోగులాంబ గద్వాల్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ సరిత తిరుపతయ్య, నారాయణపేట జిల్లా పరిషత్ chairperson Vanaja Anjaneyulu Goud, Nagar Kurnool ZP vice chairman Balaji Singh, అలాగే ఎమ్మెల్సీలుగా ఉన్న కసిరెడ్డి నారాయణ రెడ్డి, దామోదర్ రెడ్డి, పెద్దమండ్య ఎంపీగా ఉన్న మెగారెడ్డి, ఇలా తదితర ప్రముఖ నేతలందరూ కూడా పార్టీ మారి కాంగ్రెస్లో చేరిపోయారు. కల్వకుర్తి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన కసిరెడ్డి నారాయణ రెడ్డి, నాగర్ కర్నూలులో పోటీ చేసిన ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి తనయుడు రాజేష్ రెడ్డి, ఇలా చాలామంది వనపర్తి నుంచి చేసిన పెద్దమండ్య ఎంపీ రెడ్డి ఎమ్మెల్యేలుగా పోటీ చేసి విజయం సాధించగా, గద్వాల్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన జడ్పీ చైర్పర్సన్ సరితా తిరుపతయ్య పలు కారణాలతో ఓటమి పాలయ్యారు. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత నిర్ణయం వెంటనే తీసుకోలేకపోయినా బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పరిస్థితులను బట్టి పార్టీ మారితేనే తమకు మేలు జరుగుతుందని ఆలోచనలు చేస్తున్నట్లు తెలుస్తోంది. కొంతమంది ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు కేసులకు భయపడి పార్టీ మారాలన్న నిర్ణయానికి వస్తున్నట్లుగా చెప్తున్నారు. మరికొంతమంది తమ రాజకీయ భవిష్యత్తు కోసం పార్టీ మారే అంశంపై తమ అనుచరులతో చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో పార్టీ మారి పనిచేస్తేనే గుర్తింపు వస్తుందన్న ఆలోచనలతో ఉన్నట్లయితే సమాచారం.